Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. అక్రమ ఇసుక రవాణాతో లారీ ఢీకొట్టి ప్రాణాలు కోల్పోయిన బీరసాగర్ కి చెందిన జైన మధునయ్య. మహాదేవ్పూర్ మండలం బీరసాగర్ గ్రామానికి చెందిన జైన మధునయ్య నిన్న రాత్రి ఊట్లపల్లికి వెళ్లి వస్తున్న క్రమంలో అక్రమంగా అడ్డగోలుగా జీరో లారీలతో అక్రమంగా రవాణా చేస్తున్న క్రమంలో లారీ ఢీకొట్టి అక్కడికక్కడే మరణించారు. పూసుకుపల్లి క్వారీ నుండి అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీ, దీని బాధ్యత పూర్తిగా మన ప్రాంత శాసనసభ్యులు మంత్రి అయినటువంటి duddillasridharbabu బాధ్యత వహించాలి అని, ఎన్నికల ముందు అక్రమంగా శాండ్ మాఫియా జరుగుతుందని, మా ప్రభుత్వం వచ్చాక ఇసుక అక్రమ రవాణాను పూర్తిగా నిషేధిస్తామని ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన శ్రీధర్ బాబు, మీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక అక్రమ రవాణాలకు అడ్డాగా మారింది ఈ మంథని, కాళేశ్వరం, మహాదేవ్పూర్, కాటారం ప్రాంతాలు. జనాలను మభ్యపెట్టి ఆశ చూపి అధికారంలోకి వచ్చాక కనీసం వాళ్ళను పట్టించుకున్న నాదుడే లేడని, మీ సొంత నియోజకవర్గం నీ మిత్రులు బంధువులు కన్నుసన్నల్లో అధికారులను బెదిరిస్తూ అక్రమ వ్యవహారం నడిపిస్తున్నారన్నారు. ఈరోజు యాక్సిడెంట్లో మరణించిన జైన మధునయ్య కుటుంబానికి టీఎస్ఎండీసీ తరపున, మీ కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మృతుని కుటుంబానికి ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని బీజేపీ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నామని, రోజు ఐదు వందల లారీలలో కనీసం రెండు వందల లారీలకు పర్మిషన్ లేకుండా నడిపిస్తున్నారని, ఇక్కడ పీఓగా విధులు నిర్వహిస్తున్న పీఓ తారక్ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. మృతుని కుటుంబానికి బీజేపీ పక్షాన తోడుగా ఉంటామని కొట్లాడతామన్నారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాదేవ్పూర్ మాజీ ఎంపీటీసీ చాగర్ల రవీందర్, కక్కు శ్రీనివాస్, ఐలయ్య యాదవ్, మనోజ్, జనగం పోషం, రాకేష్, జోగేష్, సుమన్, బీజేపీ నాయకులు ఉన్నారు.
ఈనాడు బీరసాగర్ గ్రామానికి సంబంధించిన జైన మదనయ్య గారు మరి ఉట్లపల్లికి పోయేస్తున్న సందర్భంలో ఈనాడు ఈ ప్రాంతంలో అక్రమంగా ఇసుక రవాణా అడ్డగోలుగా జరుగుతుంది. ఓవర్లోడ్లతోటి పోతా ఉన్నది. ఆ లారీ వచ్చి గుద్ది ఆ మదనయ్య గారి ప్రాణం తీయడం జరిగింది. మరి దీనికి అందరికి కారణం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి శాసనసభ్యులు, మంత్రి గారు బాధ్యత వహించాల్సి ఉంటది. ఎందుకంటే వారు ఎలక్షన్ల ముందు గెలవక ముందు ఏం చెప్పిండ్రు, మేము ఇసుక నేను గెలిచిన తర్వాత ఇంత ముందున్న గత ప్రభుత్వం శాండ్ మాఫియా చేస్తూ ఉన్నది, దాన్ని మొత్తం కంట్రోల్ చేస్తా అని చెప్పి వారు చెప్పి ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఈనాడు దానికి రెట్టింపుగా గత ప్రభుత్వం కంటే రెట్టింపుగా లారీలు నడుస్తా ఉన్నాయి. ఈనాడు ప్రత్యేకించి సరస్వతి బ్యారేజీ లోపల స్పెషల్ పర్మిషన్ ఇప్పించి మరి లారీలు రోజు ఐదు వందల లారీలల్లా దాదాపుగా రెండు వందల లారీలు జీరో పోతా ఉన్నది. వాళ్ళ అనుయాయులు, వాళ్ళ అనుచరులు ఈ దందా నడిపిస్తా ఉన్నారు. మరి వందల మంది ప్రాణాలు పోతా ఉన్నాయి. మొన్ననే విలాసాగర్ లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఈనాడు ఈ బీరసాగర్ వ్యక్తి మరి చనిపోవడం జరిగింది. ఆయనకి ఇద్దరు పిల్లలు, చాలా పేద కుటుంబము, మరి ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తి కనుక మరి ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. దీని అంతటి కారణము మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు బాధ్యత వహించాలి. అదేవిధంగా టీఎస్ఎండిసి వారు అడ్డగోలుగా మరి ఓవర్లోడ్లకు పర్మిషన్ ఇచ్చి ఒక్కొక్క లారీకి రెండు బకెట్లు వేసుకొని నాలుగు వేల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని మరి ఓవర్లోడ్ వేసి పంపుతా ఉంటే యాక్షన్లు జరుగుతా ఉన్నాయి. దానికి గాని ఇక్కడున్న పిఓ గారి పైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక లారీకి రెండు వేల అంటే ఒక బకెట్ కు రెండు వేల రూపాయలంటే నాలుగు బకెట్లు అంటే దాదాపుగా రెండు బకెట్లు అంటే నాలుగు వేల రూపాయలు అంటే దాదాపుగా రోజు ఈ ప్రాంతం నుంచి ఒక ఐదు వందల లారీలు పోతా ఉన్నాయి. ఐదు వందలు ఇంటూ నాలుగు వేలు అంటే రోజు ఎంత మరి దుర్వినియోగం జరుగుతా ఉన్నది, ఎంతమంది ప్రాణాలు పోతా ఉన్నాయి. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు మరి వీరందరూ మీకు అందరూ ఓట్లేసి గెలిపించిన వాళ్ళే, మరి వీళ్ళ యోగక్షేమాలు పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది గనక బీరసాగర్ గ్రామస్తుడు గనక ఖచ్చితంగా మరి నువ్వు అధికారంలో ఉన్నావు గనక మరి ఆ టీఎస్ఎండిసి వాళ్లపై చర్య తీసుకొని మరి ఈ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎక్స్గ్రేషియా ఇరవై వేల ఇరవై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇప్పించి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మరి స్పందించి మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలను, అదేవిధంగా మీరు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మీరే అన్నారు ఈ ప్రాంతం లోపల ఆరు గ్యారంటీలు వాగ్దానాలు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఇసుక మాఫియాను కట్టడి చేస్తా అన్నారు. అదేవిధంగా రైస్ ను కూడా పీడిఎస్ రైస్ ను కూడా కంట్రోల్ చేస్తా ఉన్నారు. ఈ రెండు పీడిఎస్ రైస్ గాని ఇసుక గాని యథేచ్ఛగా జరుగుతా ఉన్నది. మరి దాదాపు.